Nellore నగరంలోని రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్ నందు ఆదివారం ప్రతి నెల అమావాస్య రోజున జరిగే మీల్స్ ఆన్ వీల్స్ లో భాగంగా హాస్పిటల్కి వచ్చే రోగులకు వారి బంధువులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో president lion Seshadri Sudheer, treasurer lion ఎచ్చా మోహన్ కృష్ణ, చైర్మన్ లయన్ రవ్వా సత్యనారాయణ బాబా తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ president MJF lion Seshadri Sudheer, secretary lion Menta Sarath, secretary treasurer MJF lion Echa Mohan Krishna. ఈరోజు రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్ నందు మన పినాకిని లయన్స్ క్లబ్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ప్రతి నెల అమావాస్యకి మన లయన్ అయినటువంటి మోడెం సత్యనారాయణ గుప్తా గారు, మోడెం సూరి గారి బాబాయ్ గారు, వారు ప్రతి నెల అమావాస్యకి ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి చైర్మన్ అయినటువంటి లయన్ బాబా సత్యనారాయణ గారు హాజరవడం జరిగింది. Thank you. Long live Lions.